శివుడు, పరమేశ్వరుడు, బోళాశంకరుడు ఈ విధంగా చాలా పేర్లతో భక్తులు శివుణ్ణి పిలుచుకుంటారు. మరి ఆ శంకరుడు ఎప్పుడు, ఎక్కడ, ఎలా పుట్టాడని చాలామంది అనుకుంటూ ఉంటారు. కొంతమంది వాదనల ప్రకారం శంకరునికి పుట్టుక, మరణం లేనివాడని, తను ఎప్పుడూ ఉండేవాడని అంటుంటారు. అందుకే ఆయన్ని సదాశివుడు అని కూడా పిలుస్తుంటారు. కానీ కొన్ని హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురిని ఆది పరాశక్తి తన మంత్రబలంతో సృష్టించింది అని అంటుంటారు. త్రిమూర్తులు ముగ్గురు పుట్టాక ఆదిశక్తి వారిలో ఒకరు తనని పెళ్లి చేసుకోవాలని కోరిందట. దానికి ఆ ముగ్గురూ వ్యతిరేకించారట. దానితో ఆది పరాశక్తి నన్ను పెళ్లి చేసుకోకపోతే మీ ముగ్గురిని భస్మం చేస్తా అని బెదిరించిందట. అప్పుడు శివుడు తన తెలివితేటలతో నీ దగ్గర ఉన్న మూడో నేత్రాన్ని నాకిస్తే మేము పెళ్లి చేసుకుంటాము అని కోరారట. దానికి అంగీకరించిన ఆదిశక్తి తన మూడో నేత్రాన్ని శివుడికి ఇచ్చేసిందట. అప్పటినుండి శివుడికి త్రినేత్రుడు అనే పేరొచ్చింది. ఆ తరువాత శివుడు తన మూడో కన్ను తెరిచి ఆదిశక్తిని భస్మం చేస్తాడు. అలా భస్మం చెయ్యగా వచ్చిన బూడిదను మూడు భాగాలుగా విభజించి ఒక భాగాన్ని పార్వతిగా, రెండో భాగాన్ని లక్ష్మిగా, మూడో భాగాన్ని సరస్వతిగా జన్మించమని ఆదేశించారట. ఆ విధంగా శివుడు తన తెలివితేటలతో ఆది పరాశక్తిని త్రిమూర్తుల భార్యలుగా చేయగలిగారు. మనం శివుణ్ణి ఎక్కువగా లింగాకారంలోనే పూజిస్తుంటాం. అసలు పరమశివుడు లింగాకారాన్ని ఎందుకు దాల్చాడు అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. అథర్వేదన పురాణం ప్రకారం ఒకానొక సమయంలో విష్ణువుకి బ్రహ్మకి ఎవరు గొప్ప అనే ప్రశ్న తలెత్తిందట. తరువాత అది పెద్ద గొడవగా మారడంతో శివుడు ఒక పెద్ద లింగంగా మారి వారిద్దరి మధ్య అడ్డుగా వచ్చారట. ఆ సమయంలో ఆకాశవాణి విష్ణువు మరియు బ్రహ్మల మధ్య ఒక పోటీని నిర్వహించిందట. అది ఏంటంటే, ఇది శివుని యొక్క లింగము, మీరిద్దరూ ఈ లింగాన్ని ఆది కాని అంతం కాని కనిపెట్టమని చెప్పిందట. ఆ పోటీలో వాళ్ళిద్దరూ ఓడిపోయారట. ఆ సమయం నుంచే శివుడు లింగాకారంలోకి మారాడని మన పురాణాల ప్రకారం లింగమంటే అంతం లేని శక్తి అని అర్థమట. హిందూ పురాణాల్లో దేవతలు వేసుకున్న బట్టల కంటే శివుడు వేసుకున్న బట్టలు చాలా విచిత్రంగా ఉంటాయట. కాని ఆ బట్టలు ఆ విధంగా వేసుకోవడానికి కూడా ఒక అర్థం ఉందని శివ పురాణాల్లో ఉందట. శివుడు కట్టుకునే పులి చర్మం మరియు తన వంటికి రాసుకునే బూడిద మరియు మెడలో వేసుకునే పాములు, తలమీద చంద్రుడు మరియు గంగ వీటన్నింటినీ బాగా గమనిస్తే శివుడు ప్రకృతిని బాగా ప్రేమిస్తాడని, అంతేకాకుండా ఈ సకల విశ్వాన్ని, ప్రకృతిని శివుడే సృష్టించాడని, అందుకే శివుడికి ఆ రకంగా అలంకరణ ఉంటుందని పురాణాల్లో ఉంది.